హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆనపకాయ బెజ్జాల మసాలా పులుసును చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ లేతగా ఉండే ఆనపకాయ తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత పచ్చి ఇనుపులతో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆనపకాయకు బెజ్జాలు పెట్టుకోవాలి. ఇలా బెజ్జాలు పెట్టుకున్న తర్వాత ఆనపకాయ పులుసు వండుకున్నట్టయితే ఆనపకాయ ముక్కలకు మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అంతా కూడా బాగా పట్టి ఆనపకాయ ముక్కలు ఆనపకాయ పులుసులో చాలా రుచిగా ఉంటాయి. ఇలా బెజ్జాలు పెట్టుకుని ఆనపకాయను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. బురుగుతో సహా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా ఉల్లిపాయ పేస్ట్ తయారు చేసుకోవడానికి కొన్ని లాం మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, అల్లం వెల్లుల్లి ముక్కలను చిన్న మిక్సీ జార్లో వేసుకుని చూపిస్తున్న విధంగా ఒక రౌండ్ మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుని చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ మసాలా పేస్ట్ను మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆనపకాయ పులుసును కుక్కర్లో చేసుకోవడానికి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో రెండు స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపటలాడుతూ ఉన్నప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు వేగించుకున్న తర్వాత ఇందులో మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ను పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో బాగా వేగించుకోవాలి. మసాలా ఉల్లిపాయ పేస్ట్ ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసుకుని వీటిని రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు ఈ ఆనపకాయ ముక్కలను ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత ఇందులో నానబెట్టి రసం తీసి పెట్టుకున్న చింతపండు రసం పోసుకోవాలి. ఇక్కడ చిన్న ఉసిరికాయ సైజ్ చింతపండును ముందుగా నానబెట్టుకుని రసం తీసుకుని పోసుకుంటున్నాను. పులుపుకు సరిపడా చింతపండు రసం పోసుకున్న తర్వాత పులుసుకు సరిపడా వాటర్ కూడా పోసుకోవాలి. ఈ ఆనపకాయ పులుసు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి.
ఆనపకాయ పులుసు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో మెంతులు, జీలకర్ర వేగించిన పొడి వేసుకోవాలి. ఈ పొడి వేసుకోవటం వల్ల ఆనపకాయ పులుసు మరింత రుచిగా ఉంటుంది. అలాగే మెంతులను మనం ఆహారంలో ఉపయోగించుకోవటం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే ఎంతో టేస్టీగా ఉండే ఆనపకాయ బెజ్జాల మసాలా పులుసు రెడీ అవుతుంది. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ ఆనపకాయ పులుసు చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.